జగన్మోహనరెడ్డిగారు ఓడిపోవటానికి అందరూ అనుకుంటున్నట్లు 10 రకాల కారణాలు కాదు. జగన్మోహనరెడ్డి ఎవరి మాట వినడు, అందుకే ఓడిపోయాడు అని కొందరు, చాలామంది సొంత ఎమ్మెల్యేలకు సీట్లు ఇవ్వకపోవటం అని కొందరు, సొంత చెల్లెలే ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది కాబట్టి ఓడిపోయాడు అని కొందరు, చంద్రబాబు గారు ఈవీఎంలు మేనేజ్ చేశారు కాబట్టి ఓడిపోయాడు అని కొందరు, ఇలా తలా ఒక రకంగా చెప్పుకొస్తున్నారు. ఆఫ్ కోర్స్ 2019లో చంద్రబాబు గారు ఓడిపోయినప్పుడు ఇలాగే మోడీ మరియు జగన్ కలిసి రష్యా నుంచి ఈవీఎంలు మేనేజ్ చేశారని, అందుకే ఆయన ఓడిపోయినట్లు చంద్రబాబు గారు మరియు తెలుగుదేశం మీడియా కలిసి విపరీతంగా ప్రచారం చేశారు. జనరల్గా ఓడిపోయిన ప్రతివారు చెప్పి కామన్ అలిగేషన్ ఈవీఎంలు మేనేజ్ చేయబడినవని అని. మరొక కారణం రిగ్గింగ్ అని. రిగ్గింగ్ అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ తక్కువ మెజారిటీతో అనగా 100 లేక 200 ఓట్ల తేడా ఉన్నప్పుడు రిగ్గింగ్ వలన గెలవవలసేవారు ఓడిపోయే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాము. ముఖ్యంగా మధ్యతరగతి మరియు పేదరికంలో ఉన్నవారు సంక్షేమ కార్యక్రమాలను ఆశిస్తారు. ఎవరి ద్వారా ఎక్కువ మేలు జరుగుతుందో వారిని ఎంచుకుంటారు. ఎన్నికలు దగ్గరికి వచ్చేంతవరకు టీడీపీ వారు మరియు వారి మీడియా సంక్షేమం వలన రాష్ట్రం అప్పుల ఊబిలోకి నెట్టబడుతుందని, రాష్ట్రం వెనుజులా, శ్రీలంక మాదిరిగా మారి దివాళా దిశగా వెళ్తుందని జోరుగా ప్రచారం చేశారు. కానీ ఆ ప్రచారం పని చేయలేదని కరోనా తర్వాత జరిగిన పంచాయతీ, మున్సిపల్ అండ్ కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రత్యక్షంగా గమనించారు. ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జగన్మోహనరెడ్డి కూడా why not 175 అనే నినాదం ప్రచారం చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఎన్నికలు దగ్గరికొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే సంక్షేమ కార్యక్రమాలను ప్రచారం చేశారు. దీనితో పాటు ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి కూడా ప్రచారం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సరిగా పనిచేయలేదు, కానీ సంక్షేమ పథకాలు మాత్రం బాగా పనిచేశాయి. కానీ జగన్మోహనరెడ్డి గారు ప్రస్తుతం అధికారంలో ఉన్నందువల్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలిసి ప్రస్తుతం ఆయన ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలను కొద్దిమాత్రం పెంచి ఇవ్వగలనని, అంతకంటే ఎక్కువ ఇవ్వటం కుదరదని చెప్పారు. దీనితో పాటు ఆయన చేసిన మరో ప్రచారం, అధికారంలోకి వచ్చాక మొండిచేయి చూపించేవారు ముందు ఎన్ని హామీలనైనా ఇస్తారు, కాబట్టి అవి మీరు నమ్మకండి అని చెప్పారు. కానీ ప్రజలు ఆలోచించింది మరొకటి. చంద్రబాబు గారికి మేనిఫెస్టోని అమలు చేసే అలవాటు లేదనే పేరు ఎలాగూ ఉంది కాబట్టి ఆ పేరును పోగొట్టుకుంటానికి ఈసారి తప్పక నెరవేరుస్తారని భావించారు.
ఇప్పటికే వృద్ధాప్య పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తున్నందుకు మరియు మొదటి నెల 7,000 ఇచ్చినందుకు వృద్ధులు చాలా సంతోషిస్తున్నారు. మిగిలిన స్కీమ్లు తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, 3 గ్యాస్ సిలిండర్స్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వగైరా వాటి సంగతి ఏమి చేస్తారు అనేది వేచి చూడాలి. 2014లో కూడా జగన్మోహనరెడ్డి ఓడిపోవటానికి కారణం రైతు రుణమాఫీ చేయలేననటం, నిరుద్యోగ భృతి గురించి స్పందించకపోవటం వలన. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చాక రైతు రుణమాఫీ పూర్తిగా చేయకపోవటం, నిరుద్యోగ భృతి ఇవ్వకపోవటం, ఈ పరిణామాలను జగన్మోహనరెడ్డి ప్రజల మనసుల్లోకి సక్సెస్ఫుల్ గా చొప్పించగలగటం వలన 2019లో జగన్మోహనరెడ్డిని గెలిపించారు. చంద్రబాబు గారు వీటిని అమలు చేస్తే సరే, లేని పక్షంలో తిరిగి జగన్మోహనరెడ్డి గారికి 2029లో అధికారం అప్పజెప్పినట్లే. 2024 ఎన్నికల్లో పేద ప్రజలు అందరూ టీడీపీ వైపు మారారా అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే 40% ఓటు బ్యాంక్ని నిలబెట్టుకున్నారు. 15% మంది పేద ప్రజలు మాత్రమే చంద్రబాబు గారి మాట నమ్మారు. చంద్రబాబు గారు ఇచ్చిన హామీలలో సగం నెరవేర్చినా చాలు, తిరిగి టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే సగం హామీలు నెరవేర్చిన జగన్మోహనరెడ్డి గారు ఇచ్చిన వాటికంటే ఎక్కువే. కాబట్టి ఏమి జరుగుతుందనేది 2029లో జరిగే ఎన్నికల వరకు వేచి చూడాలి.